తెలంగాణ సచివాలయంలో కేబినెట్ సబ్ కమిటీ భేటీ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే ఇప్పటికే పూర్తయిన విషయం తెలిసిందే. ప్లానింగ్ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి నివేదికను సిద్ధం చేసింది. ఈ తుది రిపోర్టును ఇవాళ కేబినెట్ సబ్ కమిటీకి ప్లానింగ్ కమిషన్ సమర్పించనుంది. ఈ నేపథ్యంలో కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆయన ఛాంబర్లో కమిటీ భేటీ కానుంది. ఈ సమావేశానికి కమిటీ సభ్యులు దామోదర రాజ నరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, మల్లు రవి హాజరు కానున్నారు. ఈ భేటీలో ప్లానింగ్ కమిషన్ సమర్పించిన కులగణన నివేదికపై కమిటీ చర్చించనుంది. ఫిబ్రవరి 5వ తేదీన తెలంగాణ కేబినెట్ సమావేశమై కులగణన రిపోర్టుకు ఆమోదం తెలపనుంది. అదే రోజు మధ్యాహ్నం అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కులగణన నివేదికను ప్రభుత్వ సభలో ప్రవేశపెట్టనుంది. నివేదికపై చర్చ అనంతరం కులగణన రిపోర్టుకు అసెంబ్లీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. కులగణన నివేదికకు ఆమోదం లభించిన తర్వాత దాని ఆధారంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇదే అంశంపై మరింత సమాచారం విశాల్ లైవ్ లో అందిస్తారు.
రైట్ కావ్య, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే నివేదికను మరికాసేపట్లో planning commission secretary Sandeep Kumar Sultania మంత్రివర్గ ఉప క్యాబినెట్ సబ్ కమిటీకి ఆ నివేదికను ఇవ్వనున్నారు. ఇక ఈ నివేదికపై దాదాపు 2 రోజుల పాటు, అంటే ఈ రోజు రేపు కూడా మంత్రివర్గ ఉపసంఘం 2 రోజుల పాటు కూడా ఈ నివేదిక మీద చర్చిస్తుంది. ఇక ఈ కులగణన సర్వే ఆధారంగానే బీసీలకు రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఈ కులగణన ఆధారంగానే ప్రభుత్వం ఖరారు చేయనుంది. ఇక దాదాపు అంటే 2014లో ఒకసారి సమగ్ర కుటుంబ సర్వే జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సమగ్ర కుటుంబ సర్వేను చేసింది. అయితే గతంలో సమగ్ర కుటుంబ సర్వే బయటకు రాలేదు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమగ్ర కుటుంబ సర్వేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తామని కూడా చెప్పింది. ఇక ఈ కులగణన సర్వేకు దాదాపు తెలంగాణ వ్యాప్తంగా 96% మంది తమ సర్వే వివరాలను, తమ కుటుంబ వివరాలను కూడా అందించారని చెప్తుంది. ముఖ్యంగా ఈ సర్వేలో సామాజిక, ఆర్థిక, కుల, రాజకీయ అంశాలన్నింటినీ కూడా ప్రజల నుంచి స్వీకరించారు. ఇక ఈ సర్వే ఆధారంగానే, అంటే ఈ సర్వే నివేదిక ఆధారంగానే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో ఇచ్చిన బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ 42% రిజర్వేషన్ సంబంధించి కూడా ఈ నివేదిక ఆధారంగానే 42% రిజర్వేషన్లు ఇవ్వనుంది. ఇక ఈ 42% రిజర్వేషన్ల కోసం ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా ఉండేందుకు డెడికేషన్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ డెడికేషన్ కమిషన్ కూడా ఒక 2 రోజుల్లోనే ఒక నివేదిక కూడా ఇవ్వనుంది. ఇక మరోవైపు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గతంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఎస్సీ వర్గీకరణ కూడా తాము కట్టుబడి ఉన్నామని cm revanth reddy అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. ఇక ఈ ఎస్సీ వర్గీకరణను కూడా, ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ కూడా ఒక నివేదికను రేపు కేబినెట్ సబ్ కమిటీకి ఇవ్వనుంది. ఇక మొత్తం అటు బీసీ రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, ఈ రెండు అంశాలకు సంబంధించి కూడా ఈ వచ్చే బుధవారం రోజు మంత్రివర్గ సమావేశం కానుంది సీఎం తోటి. సో సీఎం మంత్రులందరూ పాల్గొనే ఈ సమావేశంలో ఈ బీసీ రిజర్వేషన్ల అంశము, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశము, ఈ రెండు నివేదికలు కూడా క్యాబినెట్ మీటింగ్లోకి వస్తాయి. ఆ క్యాబినెట్ మీటింగ్లో మంత్రులందరూ కూడా దాని మీద చర్చించి దాన్ని ఆమోదం తెలుపుతారు. ఆమోదం తెలిపిన తర్వాత అదే అసెంబ్లీ సమావేశాలు కూడా అదే రోజు లేదా త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తామన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఆ సమావేశంలో, ఆ అసెంబ్లీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ బిల్లుని, ఈ కులగణనకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ అంశాన్ని, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఆ బిల్లులని అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టిన తర్వాత చర్చించిన తర్వాత అసెంబ్లీ ఆమోదం తెలుపుతుంది కావ్య. ఇక అసెంబ్లీ ఆమోదం తెలిపిన తర్వాత గవర్నర్కి వెళ్ళడం, ఆ తర్వాత ఆ కేంద్రానికి వెళ్ళడం, ఫైనల్గా కేంద్రం ఆమోదం తెలిపిన తర్వాత మనకి ఈ బీసీ రిజర్వేషన్లు అనేటివి పూర్తిగా అమల్లోకి వస్తాయి. ప్రస్తుతానికైతే ఈ బీసీ రిజర్వేషన్ల అంశంలో ఒక కీలక పరిణామం ఈరోజు జరగబోతుంది. ఎందుకంటే సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగానే ఈ బీసీ రిజర్వేషన్ల అంశం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశం అనేది ఆధారపడి ఉన్నాయి. సో ఈ వీటన్నిటికి సంబంధించిన నివేదికలను కేబినెట్ సబ్ కమిటీకి ఈరోజు ప్లానింగ్ కమిషన్ ఇవ్వబోతుంది. ఇక ఒకవేళ బీసీలకి 42% రిజర్వేషన్లు కనుక ఒకవేళ అమల్లోకి వస్తే ప్రస్తుతం ఉన్న 17% రిజర్వేషన్లు కాస్త 42%కి వెళ్తాయి. వాళ్ళకి అటు ఉద్యోగాల్లోనూ అదేవిధంగా ఎన్నికల్లోనూ బీసీలకు రిజర్వేషన్లు దక్కనున్నాయి. వారి సంఖ్య కూడా పెరగనుంది. అంటే ఉద్యోగ నియామకాల్లోనూ అదేవిధంగా ఆర్థికంగా బీసీలో వెనుకబడిన వాళ్ళందరికీ కూడా 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాత కొన్ని వెనుకబడిన కులాలన్నిటికీ కూడా కొంత ఈ రిజర్వేషన్ల ఫలితాలు అనేటివి అందే అవకాశం ఉంటుంది. ఇక ఎస్సీ వర్గీకరణ అంశం కూడా పూర్తిగా ఖరారైతే ఎస్సీలో కూడా ఇప్పటికీ ఏబిసిడీలుగా వర్గీకరణ జరగలేదు. అయితే ఈ ఏబిసిడి వర్గీకరణకు సుప్రీంకోర్టు గతంలోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఏబిసిడి వర్గీకరణ కనుక ఎస్సీలో జరిగితే ఎస్సీలో కూడా ఉన్న వెనుకబడిన కులాలందరికీ కూడా ఏబిసిడిలో చేరుస్తారు. దీంతో వెనుకబడిన కులాలందరికీ కూడా ఈ వర్గీకరణ తర్వాత వాళ్ళకు కూడా ఆర్థికంగా, అదేవిధంగా సామాజికంగా, ఉద్యోగ నియామకాల్లో, అదేవిధంగా అక్షరాస్యతలో అంటే అక్షరాస్యత రేటులో కూడా వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కావ్య, ప్రస్తుతానికైతే ఈ ప్రధానంగా బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశంలో ఒక ఘట్టం, ఒక కీలకమైన పరిణామం మరికాసేపట్లోనూ చోటు చేసుకోనుంది.
Right,
బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన నివేదికను మరికాసేపట్లోనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే కేబినెట్ సబ్ కమిటీకు చైర్మన్గా ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికు ఇవ్వనున్నారు. ఇక త్వరలోనే ఈ నివేదికకు సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మీడియాతోటి మాట్లాడనున్నారు. కావ్య.
right, thank you Vishal.